Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ అయితే సెవెంటీన్ ఉన్నాయండి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం వీడియో చూస్తున్నైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి. అవన్నీ నేను లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే మామూలుగా అయితే మనం పుదీనా ఆకులు తీసుకొచ్చిన తర్వాత రెండు మూడు రోజులకి అవి ఏమైతే వల్లిపోతూ ఉంటాయి. కాకపోతే మనకు మధ్య మధ్యలో మనకి యూజ్ అవుతూ ఉంటాయి కదా. అప్పుడు మనం స్టోర్ చేసుకోవాలంటే అవి నల్లగా మారిపోతూ ఉంటాయి. అలా మారకుండా మనం ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అంటే ఇలా మనకు ఐస్ క్యూబ్ తయారు చేసే ట్రేస్ ఉంటాయి చూడండి. ఇందులో అయితే ఇలా మనము పుదీనా ఆకులను వేసేసి వాటర్ పోసేసి మనము డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకు చక్కగా ఎప్పుడు అవసరం పడితే అప్పుడు తీసేసుకొని ఏం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. నేనైతే ఇప్పుడు వాటర్ అంతా వేసేసాను. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. నాకు ఎప్పుడైతే అవసరం పడుతుందో అప్పుడు తీసేసుకుని అయితే యూజ్ చేసుకుంటున్నాను. చూడండి చక్కగా ఇలా ఐస్ క్యూబ్స్ లాగా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఏదైనా చేయాలనుకున్నాం, సపోజ్ ప్రతిరోజు అందరైతే లెమన్ వాటర్ తాగుతూ ఉంటారు కదా, అందులో అయితే పుదీనా కూడా వేసుకుంటారు కదా. అలాంటప్పుడు మనం చక్కగా ఇలా యూజ్ చేసుకున్నాం అనుకోండి, ఒక నిమ్మ చక్కెర మామూలుగా పిండేసి రసాన్ని పిండేసి వాటర్ యాడ్ చేసుకొని కొంచెం షుగర్ యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకొని కనుక ఇలా తాగామనుకోండి, మనకి హెల్త్కి హెల్తీ ఉంటుంది. ప్లస్ అవి ఫ్రెష్గా ఉంటాయి, మనం యూజ్ చేసుకోవడానికి మనకి చాలా రోజులు కూడా నిల్వ ఉంటాయి కదా. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఏంటంటే మనం స్టీల్ గిన్నెలో బాయిల్ చేసినప్పుడు ఏమవుతుంది, ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది కదా. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? చాలామంది సత్తు గిన్నెలో కూడా ఉడకబెడతా ఉంటారు ఎగ్స్ని. నేనైతే కొంచెం సాల్ట్, అదేవిధంగా నిమ్మ చెక్కనైతే ఒక చిన్న ముక్కనైతే కట్ చేసేసుకొని అయితే వేస్తున్నాను. ఈ నిమ్మ చెక్క వేయడం వల్ల ఏంటంటే గిన్నె లోపల లేయర్ అనేది ఫామ్ అవ్వకుండా చక్కగా మనకి అదేవిధంగా ఈ ఎగ్ సెల్స్ అనేటివి చక్కగా రిమూవ్ అవుతాయి. ఎక్కడ మనకు పగుళ్ళు ఏర్పడకుండా మనం పొట్టు తీయడానికి అయితే చక్కగా ఉడికిపోతాయండి. ముఖ్యంగా అయితే ఎగ్స్ అయితే మంచిగా ఉడికిపోతాయి. అదేవిధంగా గిన్నె కూడా పాడవకుండా చాలా చక్కగా ఉంటుంది అన్నట్టు. అంటే మనం ఎక్కువ ఇబ్బంది పడకుండా మమ్మల్ని మీరు సత్తు గిన్నెలో అబ్జర్వ్ చేయండి, నల్లగా మారిపోతూ ఉంటుంది కదా. అయితే నిమ్మ చెక్క వేస్తే ఏమవుతుందంటే నల్లగా మారకుండా ఎలా ఉందో గిన్నె అలానే ఉంటుంది. ఇప్పుడు స్టీల్ గిన్నెలో కూడా ఏంటంటే ఒక లేయర్ లాగా ఫామ్ అవ్వకుండా ఈ నిమ్మ చెక్క అయితే చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు చూడండి ఉడికిపోయాయి. నేను పొట్టు తీస్తున్నా చూడండి, ఎక్కడ అసలు పగుళ్ళు ఏర్పడకుండా మనకైతే ఈ పొట్టు అయితే చక్కగా రిమూవ్ అయిపోతాయి. చూ చూసారా, అన్నీ ఇలా తీసేసాను. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఇందులో అయితే ఫేర్ అండ్ లవ్లీ అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఫౌండేషన్ లేనప్పుడు ఏం చేయండి అంటే వెంటనే ఇంట్లో ఉండే వాటితోటే మనం ఫౌండేషన్ చక్కగా తయారు చేయొచ్చు అన్నట్టు. బ్రూ కాఫీ పౌడర్ని అయితే నేను కొంచెం వేస్తున్నాను. అదేవిధంగా రోజ్ వాటర్ ఉంటుంది కదండి, ఒక టూ త్రీ డ్రాప్స్ వేస్తే సరిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు. అదేవిధంగా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, మనం డైలీ యూజ్ చేసే ఆ పౌడర్ని కూడా ఇందులో వేసేసి మిక్స్ చేసుకోండి. మంచి కలర్ వస్తుందండి. ఫౌండేషన్ కలర్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. రోజ్ వాటర్ వేయడం వల్ల ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది. కాఫీ పౌడర్ ఏంటంటే మంచి కలర్ వస్తుంది అన్నట్టు. చూసారా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము అర్జెంటుగా బయటికి వెళ్ళేటప్పుడు ఫేస్కి అయితే అప్లై చేసుకుంటాం కదా, ఇలా అప్లై చేసేసుకోండి. మీరు చక్కగా బయట వేలకు వేలు పెట్టి కొనే పనే లేకుండా మనం ఇంట్లోనే ఇలా చక్కగా ఫౌండేషన్ అయితే తయారు చేయొచ్చు అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా పెట్టేశాను. మీకు ఒకసారి హ్యాండ్ మీద కూడా పెట్టి చూపిస్తాను, మీకు దగ్గర నుంచి చూపిస్తే కొంచెం క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, చక్కగా ఈ కలర్ చూడండి, సేమ్ మనం ఫౌండేషన్ కలర్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. చూసారా, ఈ స్కిన్కి ఈ స్కిన్కి డిఫరెంట్ చూడండి. మనం ఫౌండేషన్ రుద్దినప్పుడు కూడా ఇలానే డిఫరెంట్ కనిపిస్తూ ఉంటుంది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాను. ఇందులో డోలో ట్యాబ్లెట్స్ ఉంటాయి చూడండి, అంటే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ని అయితే తీసుకుంటున్నాను. దీన్ని చిన్నగా ఇలా పౌడర్ లాగా అయితే కొట్టుకోవాలి. ఇందులోనే పసుపు అండి, అదేవిధంగా విమ్ బార్ లిక్విడ్ అయితే కొంచెం యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా వంట సోడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా. అదేవిధంగా ఏంటి అంటే ఒక హాఫ్ గ్లాసుడు అయితే వాటర్ యాడ్ చేసేసుకొని ఇందులో నిమ్మ చెక్కలండి చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకుని ఒక రెండు తీసుకుంటున్నాను. కొంచెం డెటాల్ పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నిమ్మరసం కొంచెం మంచిగా ఈ వాటర్లో అయితే కలిసేటట్టు కొంచెం ఇలా మనం వాటర్ తోటి గట్టిగా పిండామనుకోండి, ఆ రసం అనేది లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఈ నిమ్మ చెక్కను తీసేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ లిక్విడ్ తోటి ఏం చేద్దామంటే మనకి స్టవ్ చుట్టూనే ఎక్కువ బొద్దింకలు ఫామ్ అవుతూ ఉంటాయి కదా, అంటే ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాము. కాకపోతే దీన్ని ఏం చేయాలంటే మనం అప్పుడప్పుడు ఇలా పసుపు వాటరు ఇలా కనుక క్లీన్ చేసామనుకోండి, ట్యాబ్లెట్ ఏంటంటే చేదుగా ఉంటుంది, వంట సోడా కూడా వేసాము, ఇవన్నీ బొద్దింకలకు పడవు అన్నట్టు. ఆ స్మెల్కి ఆ ఘాటుకి అవి ఫామ్ అవ్వకుండా మనకి కిచెన్ రూమ్లో నీట్గా ఉంటుంది అన్నట్టు. ఇలా స్టవ్ని అయితే అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేస్తూ ఉండండి. స్టవ్ క్లీన్ అవ్వడమే కాకుండా చుట్టూరా మనకి బొద్దింకలు ఫామ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది అన్నట్టు. వంట రూమ్లో అయితే మనం ఎంత నీట్గా ఉంచుకున్నా కూడా చిన్న చిన్నగా అయితే బొద్దింక పిల్లలు అయితే తిరుగుతూనే ఉంటాయండి. కానీ జాగ్రత్తగా మనము చూసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి కదా. చూడండి, నేను ఇలా క్లీన్ చేసేసాను. ఫస్ట్ రుద్దేసిన తర్వాత మంచి నీళ్ళతోటి తూడ్చేసాను. స్టవ్ చూడండి ఎలా మెరిసిపోతుందో. మెరిసిపోవడమే కాదు, బొద్దింకలు ఫామ్ అవ్వకుండా చక్కగా ఉంటుంది. అదేవిధంగా కిచెన్ గట్టును కూడా మనము క్లీన్ చేసుకోవాలి ఇదే వాటర్ తోటి. సింక్లో కూడా నైట్ అయితే నిద్రపోయే ముందు అయితే తప్పకుండా ఈ వాటర్ని అయితే ఇలా పోసి వదిలేయాలి. వదిలేస్తే తెల్లారి మనం శుభ్రం చేసుకున్నాం అనుకోండి, క్లీన్ అయిపోతుంది, బొద్దింకలు రాకుండా ఉంటుంది. చూడండి, ఈ సింక్లో కూడా ఈ వాష్ బేసిన్లో కూడా ఇలా వేసుకొని ట్రై చేయండి, నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మరిగే నీళ్ళలో తమలపాకు వేయండి. చూస్తే ఆశ్చర్యపోతారు. నిజంగా ఎన్ని రోజుల బాధకైతే ఒక మంచి ఉపశమనం దొరికినట్టు అయిపోయిందండి. ఒక గ్లాసుడు వాటర్ తీసేసుకుని నేను ఇందులో ఒక తమలపాకు, ఒక దాల్చిన చెక్క చిన్న ముక్క, మూడు లవంగాలు ఇది వేసుకొని ఏం చేస్తున్నా బాగా బాయిల్ చేయాలి. మరిగించిన తర్వాత ఇదైతే కలర్ చేంజ్ అవుతుందండి. తమలపాకు వాటరు రెడీ అయిపోయింది. చూసారా కలర్ ఎట్లా చేంజ్ అయిపోయిందో, మంచి కలర్ వస్తుంది అన్నట్టు. ఇప్పుడు దీన్ని మనము టీ గ్లాస్లో ఒక టీ కప్లో అయితే పోసేసుకొని నేనైతే దీన్ని అయితే తాగుతున్నాను. నాకైతే దగ్గు విపరీతంగా వస్తుందండి. దగ్గుతోటైతే మనం నిజంగా మాట్లాడాలన్నా ఇబ్బందే, నిద్రపోవాలన్నా కష్టమే, అసలు ఇంట్లో వాళ్ళకి చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది కదా. దీన్ని అయితే రోజుకు ఒక కప్పు కనుక తీసుకున్నారనుకోండి, దగ్గు అయితే వెంటనే తగ్గిపోతుందండి. నిజంగా ఇన్ని రోజుల బాధకైతే మంచి ఉపశమనం దొరికినట్టయిందండి. నేనైతే ఇలా ట్రై చేశాను, తాగుతున్నాను, నాకైతే చాలా వరకు కంట్రోల్ అయింది. దగ్గుకైతే చక్కటి రెమెడీ అండి. ఈ టిప్ని అస్సలు మిస్ అవ్వకుండా పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ మనం తాగొచ్చు అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాదం ఒక పది తీసేసుకుంటున్నాను. అదేవిధంగా కర్బూజా గింజలు, గుమ్మడి గింజలు ఒక ఐదారు వచ్చేసి అండి పిస్తా, నాలుగు వచ్చేసి ఏంది లయన్ డేట్స్ తీసుకుంటాను. ఇందులో అయితే నేను వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. వేడి నీళ్ళు పోసేసుకొని ఒక్క పది నిమిషాలు నానితే సరిపోతుందండి. పైన క్యాప్ పెట్టేసుకొని మనము నానబెట్టాలి. చూడండి, పది నిమిషాల తర్వాత అయితే పైన పొట్టు అయితే రిమూవ్ అయిపోయింది చక్కగా బాదం పప్పుని. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో బాదం పలుకులు, అదేవిధంగా ఇందాక మనము అన్ని డ్రై ఫ్రూట్స్ వేసాం కదా నానబెట్టిన, అవన్నీ వేసి మిక్సీ జార్కి వేసి ఇలా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇందులో అయితే ఒక టీ గ్లాసుడు పాలండి, కాచి చల్లార్చిన పాలను వేసుకొని ఇలా నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక పావు లీటర్ అంత అయితే పాలు పోసేసాను. ఈ పాలు వచ్చేసి ఏంటంటే మంచిగా మరగాలి. ఆల్రెడీ మరిగిన పాలేనండి ఇవి. ఈ వేడి పాలు ఏంటంటే ఒక పొంగు వచ్చిన తర్వాత మనము ఇందాక పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ ఉంది చూడండి, దీన్ని ఇందులో యాడ్ చేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే దీన్ని ఉడికించాలి. ఇది మంచిగా బాయిల్డ్ అయితే మనకి చక్కటి డ్రింక్ అయితే రెడీ అయిపోతుందండి. Summer special dry fruit drink అన్నట్టు. కొంచెం ఇలాచీ పౌడర్ మీకు టేస్ట్ తగ్గట్టు, మీకు ఇష్టమైతేనే ఇలాచీ పౌడర్ వేసుకోండి, లేదంటే అవసరం లేదు. చక్కగా ఇలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా కొంచెం కలర్ కోసం మీకు కావాలి అనుకుంటే చిటికెడు పసుపు వేస్తే సరిపోతుంది. నేను చిటికెడే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు.
ఓకే, ఇప్పుడు ఇది అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసి దీన్ని అయితే ఒక సర్వింగ్ గ్లాస్లోకి అయితే తీసేసుకుందాము. అయితే దీన్ని వేడిగన్నా తీసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అన్నా తీసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో మనం మామూలు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని చల్ల చల్ల కూడా సర్వ్ చేయొచ్చండి. ఇలా గ్లాస్లో సర్వ్ చేసేసుకుని పైనుంచి బాదం పలుకులతోటి డెకరేషన్ చేసి మనం చక్కగా పిల్లలకి ఇచ్చారనుకోండి. ఇప్పుడు ఎగ్జామ్ సీజన్ కదండి, వాళ్ళకి మంచి ఎనర్జీ నించే డ్రింక్ అయితే కావాలి కదా. ఇలా ఇచ్చి చూడండి, పిల్లలు చాలా హెల్తీగా యాక్టివ్గా కూడా ఉంటారు, మంచి పోషకాలు ఇచ్చిన అట్టు అవుతారు. ట్రై చేసి చూడండి ఇలా. నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్లౌజులు అయితే చాలామందికి అయితే షోల్డర్ జారిపోతూ ఉంటుంది. అంటే నెక్ ఏంటంటే లూజ్ అయిపోయినప్పుడే ఇది షోల్డర్ అనేది జారుతూ ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే లో మనకు షోల్డర్ భాగం దగ్గర అయితే లోపలి వైపు డబుల్ ప్లాస్టర్ తీసుకోండి, ఒక చిన్న ముక్క అయితే సరిపోతుంది. దీన్ని ఇలా లోపలి వైపు ఇలా షోల్డర్ దగ్గర అంటించేసారనుకోండి, చాలామంది లోపల ఇన్నర్ కూడా వేస్తూ ఉంటారు కదా, దానికి అంటించేసినా ఓకే, లేకపోతే మనకి స్కిన్ కూడా అంటుకుపోతుంది కాబట్టి షోల్డర్ అనేది జారకుండా మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే నిలిచి ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి దోశ పెనం అండి. దోశ పెనం ఏంటంటే మొత్తము మనము వాడంగా వాడంగా అది మొత్తం ఎలా అయిపోతుందంటే మొత్తం గరక గరక అయిపోయి మనకి దోశలు చేయడానికి అయితే పర్ఫెక్ట్గా రానే రాదు. అయితే దీన్ని అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. పారాసెటమాల్ ట్యాబ్లెట్ కానీ లేకపోతే డోలో ట్యాబ్లెట్ ఏమైనా సరే మీ దగ్గర వేస్ట్గా అంటే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ని తీసుకొని ఇలా నీళ్లు పోసి దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసి కొద్దిసేపు అయితే వేడి చేయాలి. వేడి చేసినప్పుడు వాటర్ బాయిల్ అవుతాయి కదండి. వాటర్ బాయిల్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ ట్యాబ్లెట్ తోటి దాని మీద ఉన్న మురికి అంతా అయితే మొత్తం వచ్చేస్తుంది అన్నట్టు ఇలా స్ప్రెడ్ చేసేయండి మొత్తము. ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుందండి. తర్వాత దీన్ని రుద్దేసి మనము కనుక కడిగేసామనుకోండి, దోశ పెనం అయితే నీట్గా పైన ఉన్న ఆ గరుకు గరుకు మొత్తం తనం పోయి మనకి యూజ్ చేసుకోవడానికి అయితే చక్కగా పనికి వస్తుంది అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా క్లీన్ చేసాను. వేడి నీళ్ళే కదండి, కొంచెం చేయి కాలుతుంది, కొంచెం జాగ్రత్త. ఓకే, ఇప్పుడు ఇలా రుద్దేసిన తర్వాత మనము మంచి నీళ్ళతో కడిగేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా చక్కగా ఎప్పుడైనా సరే మనం స్క్రబ్బర్ అయితే సాఫ్ట్గా ఉన్న దాన్నే యూజ్ చేయాలి, దోశ పెనానికి కానీ నాన్ స్టిక్ ప్యాన్లకి దేనికైనా సరే. చూడండి, క్లీన్ అయిపోయింది. మీరు కూడా ఇలా క్లీన్ చేసి చూడండి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి టవల్ అండి. మీ దగ్గర వాడని టవల్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, దాన్ని ఈ విధంగా యూజ్ చేసుకోండి. చూడండి, డబుల్ లేయర్లో నేను తీసుకుంటే టవల్ పెద్దగా ఉంది. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి సగానికి, తిరిగేసి లెఫ్ట్ సైడ్ నుంచి కరెక్ట్ సెంటర్ భాగానికి అయితే ఇలా మడత పెట్టేసేయాలి. చూసారా, ఫోల్డింగ్ అనేది ఇలా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు రైట్ భాగం ఉన్న భాగాన్ని అయితే ఈ ఫోల్డింగ్లోకి లోపలికి చూపించాలి.
కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏం చేయండి అంటే పైనుంచి సగభాగం నుంచి ఇలా కిందికైతే ఇలా లోపలికి చూపించాలి. అయితే ఇది వచ్చేసి ఏంటంటే మంచి ఒక బ్యాగ్ లాగా అయితే రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా రెడీ అయిపోయిన దాంట్లో ఇప్పుడు ఏం చేద్దామంటే మన డ్రెస్ టాప్స్ ఉంటాయి చూడండి, మనము ర్యాక్లలో పెట్టేటప్పుడు కింద మీద పడిపోతూ ఉంటాయి కదా. అయితే ఇలాంటి ఏమైనా టవల్స్ మీకు వేస్ట్గా యూజ్ చేయని ఏమైనా ఉంటే ఇలా బ్యాగ్ లాగా తయారు చేసేసుకుని అందులో ఈ డ్రెస్ టాపులు పెట్టేసి మనం ర్యాక్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా అవి అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. మనం తీసినా కూడా నీట్గా వచ్చేస్తూ ఉంటాయి అన్నట్టు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయో, అది విడిపోకుండా మనకు చక్కగా ఉంటుంది అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు సెల్ఫ్లల్లో ర్యాక్స్లల్లో ప్లేస్ కూడా ఆదా అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి డ్రెస్ ట్యాప్లకండి ఇలా వీ షేప్ నెక్కులు అయితే వస్తూ ఉంటాయి కదా. అయితే దాన్ని స్టిచ్ చేయాలంటే కొంచెం ఇబ్బంది, అది స్టిచ్ చేసినా కూడా కరెక్ట్ ఉండదండి, ఎందుకంటే దానికి షేప్ అవుట్ అయిపోతూ ఉంటుంది. అయితే దాన్ని మనము సెట్ చేయాలంటే ఏం చేయండి అంటే డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, డబుల్ ప్లాస్టర్ని ఇలా ఈ నెక్ భాగం దగ్గర అయితే చక్కగా ఇలా అంటించేసేయండి. అయితే చూడండి కొంచెం ఇలా మనకి లోపల కనిపిస్తుంది చూడండి. అయితే అది కూడా కవర్ కావాలంటే దాన్ని చూడండి ఇలా షేప్, అది కూడా కవర్ కావాలంటే కొంచెం పొడుగుగా ప్లాస్టర్ తీసేసుకుంటే సరిపోతుంది. డబుల్ ప్లాస్టర్ అది మొత్తం కవర్ అయిపోతుంది అన్నట్టు. డ్రెస్ మనకు చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక టమాటాని అయితే తీసుకుంటున్నాను. దీన్ని అయితే కట్ చేసేసుకొని ఒక బౌల్ తీసేసుకుందాము. ఒక బౌల్ తీసేసుకొని ఇందులో అయితే దీని రసాన్ని అయితే పిండేసుకోవాలి, టమాటా రసాన్ని. ఓకే, ఇలా రసం పిండుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే కాఫీ పౌడర్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూను. ఈ రెండు మిశ్రమాలను అయితే బాగా మిక్స్ చేయాలి. ఉండలు లేకుండా అయితే మంచిగా మిక్స్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులో వచ్చేసి ఏం చేయాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా శనగపిండి అండి, ఎక్కువ కూడా అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. ఓకే, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయండి అంటే ఇందులో వచ్చేసి షుగర్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేస్తే సరిపోతుంది. ఇది కొంచెం మెల్ట్ అయ్యే వరకు కొంచెం మంచిగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఏంటంటే మనం మొటిమలు ఎక్కువగా వచ్చినప్పుడు, ఫేస్ మీద నల్లటి మచ్చలు ఏర్పడినప్పుడు, చూడండి నాకైతే ఎంత పెద్దగా అయిందో మొటిమ అయితే, దీని మీద అయితే నేను పెడుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కదండి, కొంచెం మనం బయట తిరిగేసి వస్తే మన ఫేస్ అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు అయితే వెంటనే ఇలా ఈ టిప్ని అయితే మీరు ఫాలో అయ్యి ఈ చక్కటి ఫేస్ ప్యాక్ని అయితే పెట్టేసుకోండి. ఈ ఫేస్ ప్యాక్ తోటి ఏంటంటే ఫేస్ మీద ఉన్న నలుపు పోతుంది, మొటిమల మొటిమలు కూడా చాలా త్వరగా తగ్గుతాయి, మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒక టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత మనం నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది చక్కగా హెల్ప్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి డ్రెస్సులు అయితే టాప్స్ మనకు మడత పెట్టడానికి అయితే చాలామందికి రాని రాదు కదా. చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా అయితే ఇలా స్ట్రైట్గా పెట్టేసి మధ్యలోకి అయితే ఇలా పట్టేసుకొని మనము చూడండి ఇలా సగానికి పెట్టేసుకొని ఈ కార్నర్ నుంచి పైన కింద ఇగో చూడండి ఇలా పెట్టేసి జస్ట్ ఇలా ఫోల్డ్ చేసేస్తే సరిపోతుంది. మనకి కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుందండి. డ్రెస్ టాప్ పర్ఫెక్ట్గా మనకు ఈజీగా మనం ఫోల్డ్ చేసుకోవచ్చు అన్నట్టు ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత పొట్టునైతే పడేస్తూ ఉంటాం కదా, అయితే పడేయకుంటే ఈసారి అంటే దీన్ని మనం ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అంటే చాలా మంచిగా హెల్ప్ చేసుకో. మామూలుగా బొద్దింకలు బల్లులు తిరుగుతున్న ప్లేస్లలో అయితే ఈ పొట్టును తీసేసుకొని ఏం చేయండి అంటే స్విచ్ బోర్డుల చుట్టే తిరుగుతూ ఉంటాయి కదండి బల్లులు అయితే ఎక్కువగా అక్కడే తిరుగుతూ ఉంటాయి. ఆ ప్లేస్లో అయితే చక్కగా మనం ఈ ఉల్లిపాయ ఈ ముక్కతోటి ఇలా రుద్దేసామనుకోండి, అది క్లీన్ అవ్వడంతో పాటు దాని స్మెల్కి అయితే ఈ బొద్దింకలు బల్లులు తిరగకుండా మనకి చక్కగా హెల్ప్ అవుతాయి. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పాలకూర తీసుకుంటున్నాను. పాలకూరను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే దీంట్లో సాల్ట్ వేసి చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసేసాను. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకుని ఇందులో పాలకూరనైతే చిన్నగా తరిగింది వేసేసాను. ఇందులోనే పచ్చిమిర్చి అంటే ఒక రెండు, అదేవిధంగా ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి అయితే వేసుకోవాలి. అదేవిధంగా పుదీనా అండి కొంచెం ఇలా తుంచి వేసుకోవాలి. కరివేపాకు ఒక రెండు రెమ్మలు, అల్లం అండి. మీకు అల్లం కావాలంటే చిన్న చిన్న ముక్కల్లాగైనా వేసుకోవచ్చు, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే పిల్లలు కొంచెం అల్లం ముక్కలు తగిలితే తినరు కదా, నేనైతే పేస్ట్ యాడ్ చేస్తున్నాను పిల్లల కోసం. జీలకర్ర ఒక టేబుల్ స్పూను, వామునైతే ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. క్రష్ చేసి వేస్తే ఏంటంటే దీని ఘాటుకి మంచి స్మెల్కి మంచి టేస్ట్ కూడా వస్తుంది అన్నట్టు వాము. ఓకే, ఇలా వేసిన తర్వాత ఏంటంటే ఒక కప్పు వచ్చేసి శనగపిండి, అంటే దానికి సరిపడా అయితే శనగపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఓకే, నాకైతే ఒక కప్పు వరకు అయితే పట్టింది. అదేవిధంగా బియ్య పిండి అండి. బియ్య పిండిని వచ్చేసి ఏం చేస్తున్నా అంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకుని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇందులో వాటర్ అస్సలు యాడ్ చేయలేదు, జస్ట్ పాలకూర ఉల్లిపాయలో వచ్చే వాటర్ తోటే ఇదంతా కలిసిపోయింది. చూడండి చక్కగా ఇలా పేస్ట్ లాగా ఇలా అయిపోయింది చూసారా. ఓకే, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా అయితే ఆయిల్ని అయితే వేడి చేసుకుందాము. చాలా ఈజీగా చేయొచ్చు అండి. పాలకూర పిల్లలు చాలా వరకు తినరు కదండి, పప్పులో వేసినా తినరు, నార్మల్గా వండినా కూడా తినరు. వాళ్ళకి మంచిగా పోషకాలు అందాలి, ఐరన్ మనకి దొరకాలి అంటే పాలకూర అయితే వీక్లీ కంపల్సరీ టూ టైమ్స్ అన్న తినమంటారు కదా. అలాంటి వాళ్ళు పిల్లలు తిననప్పుడు ఏం చేయండి అంటే ఇలా చక్కగా పకోడీలు చేసేయండి. పాలకూర పకోడీ చేసేస్తే పిల్లలు వాళ్ళు తిన్నట్టు ఉంటుంది. అదేవిధంగా అందులో పాలకూర ఉందా ఏ ఆకుకూర ఉందో కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి తినేస్తారు, వాళ్ళకి మంచిగా పోషకాలు అందుతాయి కదా.
మంచి ఐరన్ కూడా అందుతుంది కదా. ఇలా చక్కగా మీరు పకోడీ చేసి పిల్లలకైతే అందివ్వండి. చాలా హెల్దీ రెసిపీ కూడా ట్రై చేసి చూడండి. ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఈసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఇలా పాలకూరతో అయితే పకోడీ చేసేసాను. రుచి అయితే సూపర్ ఉంటుందండి. దీన్ని మంచిగా మనము ఉల్లిపాయ కట్ చేసేసి ఈ కాంబినేషన్తో కనుక తిన్నారనుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. హెల్త్కి మంచిది, అదేవిధంగా రుచి కూడా చాలా చక్కగా ఉంటుంది. పిల్లలకైతే తప్పకుండా ఇలా ఇవ్వండి. తినని పిల్లలకైతే ఇది మంచిగా పనిచేస్తుందండి. ఆకుకూర తిన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది కదా. ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయకపోతే. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక సిల్వర్ ఫైల్ కవర్ని అయితే తీసుకుంటున్నాను. చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఇందులో అయితే పౌడర్ తీసుకుంటున్నాను కొంచెము. మనం ఇంట్లో వాడే ఫేస్కి వాడే పౌడర్ ఉంటుంది చూడండి, మీ దగ్గర ఏ పౌడర్ ఉన్నా సరే ఆ పౌడర్ని అయితే తీసేసుకొని ఇందులో వంట సోడానైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని లవంగాలను అయితే ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న పొట్లం లాగా అయితే చుట్టేస్తే సరిపోతుంది. ఓకే, ఇలా చుట్టిన తర్వాత దీనికి ఏం చేయండి అంటే పిన్నిస్ తోటైతే ఇలా హోల్స్ చేసేయండి. చిన్న చిన్న హోల్ చేస్తే ఏంటంటే దాని స్మెల్ అనేది బయటకు వస్తుంది కదా. షూస్లో అయితే కొంచెం బాగా స్మెల్ వస్తూ ఉంటాయి పిల్లలే కదా, ఇలా షూస్లో వేసేస్తే ఆ బ్యాడ్ స్మెల్ అంతా పీల్ చేసుకుంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే మనకు ఐస్ గడ్డ ఇలా ఫామ్ అవుతూ ఉంటుంది కదా, మనం ఎంత క్లీన్ చేసినా అది వస్తూనే ఉంటుందండి. ఈ ఫామ్ అవ్వడం వల్ల ఏంటంటే కరెంట్ బిల్లు విపరీతంగా వచ్చేస్తూ ఉంటుంది. అయితే దీన్ని మనం రిమూవ్ చేయాలంటే ఈజీగా ఇది కొంచెం మనకు ఎక్కువ రోజులు ఫామ్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయండి అంటే ఉప్పు తీసేసుకోండి. ఉప్పునైతే ఒక స్పూన్ తీసేసుకుంటున్నాను. ఒక స్పూన్ తీసేసుకొని ఫస్ట్ ఆ ఐస్ గడ్డ మొత్తం రిమూవ్ అయిపోయిన తర్వాత ఈ లోపల ఖాళీగా అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఏం చేయండి అంటే ఈ ఉప్పునైతే మొత్తం ఇలా వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసామనుకోండి మనకు పదిహేను రోజుల వరకు కానీ ఇరవై రోజుల వరకు కానీ ఐస్ గడ్డ అనేది ఎక్కువ ఫామ్ అవ్వకుండా మనకి చాలా వరకు కరెంటు బిల్లు కూడా తగ్గుతుందండి. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చక్కగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి షుగర్ అండి. షుగర్ అయితే తడి తడి అయిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏం చేయండి అంటే టూత్ పిక్స్ ఉంటాయి చూడండి, టూత్ పిక్స్ని అయితే తీసేసుకొని ఒక రెండు కనుక షుగర్ డబ్బాలో వేసామనుకోండి అది తడిని పీల్చేసుకొని చక్కగా మనకు ఉంటుంది అన్నట్టు. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.